మన దేశం చుట్టూ ఉన్న దేశాల్లో జనం తిరుగుబాటును మనం చూసాం. శ్రీలంక, నేపాల్, మయన్మార్ లాంటి పలు దేశాలతో పాటు మొన్నటి బంగ్లాదేశ్ ఉదంతం కూడా చూసాం. ప్రజలు పెద్ద ఎత్తున రోడ్లపైకి రావడం, ఏకంగా అధ్యక్ష ప్రధానుల భవనాలపై దాడులు చేయడం, సదరు అధినేతలు రాజీనామాలు చేయడం, పదవుల నుంచి దిగిపోవడం లాంటివి చూశాక మనం మన దేశంలో సురక్షితంగానే ఉన్నామా అన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మన దేశంలోనూ ఇలాంటి ఆందోళనలు చాలానే జరిగాయి. ఆందోళన ఏదైతేనే ఆ లక్ష్యం దేశాధినేత పదవికి రాజీనామా చేయడంగానే ఉంటుంది. మొన్నటి బంగ్లాదేశ్లో జరిగింది కూడా అదే. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ఒక ప్రదర్శన, పాలనా వ్యవస్థ మార్పు అనే సింగిల్ పాయింట్ పిలుపుగా బంగ్లాదేశ్లో రంగులు మారింది. దాంతో షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశాన్ని వీడాల్సి వచ్చింది. నిరసనలో విదేశాల కుట్రలు ఉన్నాయని ఇప్పటికే అనుమానాలు ఉన్నాయి. భారత ఈశాన్య ప్రాంతాల నుండి ఉగ్రవాదులకు సురక్షితమైన స్వర్గధామాలను సృష్టించడానికి బంగ్లాదేశ్ అనుకూల వాతావరణాన్ని పాక్ మళ్లీ ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఏమైనప్పటికీ బంగ్లాదేశ్లో పెరుగుతున్న చైనా ప్రాబల్యం కారణంగా భారత్ జాగ్రత్త పడాలని అంటున్నారు నిపుణులు. ఈ పరిస్థితుల్లో భారత్ చేయవలసింది ఏమిటంటే వెంటనే ఈ తరహా పరిస్థితులు మన దేశంలోనూ తలెత్తే అవకాశం ఉందా అని సరిచూసుకోవాలి. ఇప్పుడిప్పుడే మన దేశంలో ఆర్థిక పరిస్థితి కుదుట పడుతుంది. ప్రపంచంలో మన దేశ ప్రధాని మోదీ ప్రాబల్యం పెరుగుతుంది. అది అగ్రరాజ్యాలకు కంటగింపుగా మారుతుంది. అమెరికా లాంటి దేశం మరో దేశం అభివృద్ధి చెందడాన్ని ఇష్టపడుతుంది. తన ముందు అన్ని దేశాలు మోకరిల్లాల్సిందే అనుకునే దేశం అమెరికా. అలాంటిది ఇప్పుడు ఇండియా ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరడం అమెరికాకు నచ్చడం లేదు. మరోవైపు చైనా కూడా భారత్ ఎదుగుదలను మొదటి నుంచి అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. బంగాళాఖాతం, అరేబియా సముద్ర ప్రాంత దేశాల్లో విస్తరించిన డ్రాగన్ కంట్రీ చైనా నావికాదళ ఉనికి నానాటికి పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఢాకాలో కొత్తగా రానున్న ప్రభుత్వంతో వ్యవహరించేటప్పుడు ఈ అంశాలన్నింటినీ భారత్ పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశం బంగ్లాదేశ్ మిలిటరీకి మద్దతు ఇవ్వడం విధిగా చేయాల్సి ఉంటుంది. లేదంటే తాత్కాలికంగా ఏర్పడబోయే ప్రభుత్వం చైనాకు అనుకూలంగా ఉంటుంది. దాంతో పాటే ఆ ప్రభుత్వంలో చేరబోయే మంత్రులు కరుడుగట్టిన ఛాందసవాదులు ఉండకుండా చూసుకోవాలి. షేక్ హసీనాకు సంబంధించిన అవామీ లీగ్ పార్టీ పని ఇంకా ముగియలేదు. అది ఇప్పటికీ దేశంలో లోతైన మూలాలను కలిగి ఉంది. పెద్ద సంఖ్యలో మద్దతుదారులను కలిగి ఉంది. సైన్యం ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేసినప్పటికీ తాత్కాలిక ప్రభుత్వంలోనూ అవామీ లీగ్ తన స్థానాన్ని పదిలపరుచుకోవాలి. ఇది కాస్త కష్టమే అయినా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవాల్ లాంటి శక్తులతో భారత్ పావులు కదిలించారు. ప్రపంచం శరవేగంతో మారుతుంది. కమ్యూనిజం రాత్రికి రాత్రే మరణించినట్లే షేక్ హసీనా ప్రభుత్వం కూడా కుప్పకూలిపోయింది. ఏదేమైనప్పటికీ భావజాలాలు పాలనా వ్యవస్థల కంటే ఎక్కువ కాలం కొనసాగుతాయి.
ఇవి సరైన వాతావరణం పరిస్థితుల్లో పునరాగమనం చేయగలవు. బంగ్లాదేశ్లో పెట్టుబడులు పెట్టిన భారతదేశం ఇతర దేశాలన్నీ ఆ పాఠాన్ని గుర్తుంచుకోక తప్పదు. ఇక్కడే మన దేశానికి నాలుగు దిక్కుల్లోనూ శత్రువులు తోడవుతున్నారని గుర్తించాలి. లేదంటే బంగ్లాదేశ్లో వచ్చిన విప్లవం భారత్కు ప్రమాదకరంగా మారుతుంది. దశాబ్దాలుగా బంగ్లాదేశ్ భారతదేశానికి సన్నిహిత మిత్రదేశం. చైనా దగ్గరలోనే ఉన్న అమెరికా వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్న బంగ్లాదేశ్ వారిని తమ దేశంలోకి అడుగు పెట్టనీయలేదు. అందుకు కారణం మాజీ ప్రధాని హసీనాకు భారత్తో ఉన్న సాన్నిహిత్యం అనే చెప్పుకోవచ్చు. దాయాది దేశం పాకిస్తాన్ భారతదేశానికి ఎన్నడూ స్నేహపూర్వక దేశంగా ఉండకపోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనతో బాగానే ఉన్నప్పటికీ తాలిబన్లు పాలిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ కూడా భారతదేశానికి స్నేహపూర్వక దేశం కాదు. దానికి తోడు మనతో ఎన్నాళ్లుగానో ఆర్థికంగా లాభం పొందిన శ్రీలంక ఇప్పుడు చైనాకు దగ్గరైంది. అంతేకాదు, ప్రస్తుతం భారత్ను నేపాల్ శత్రువుగా చూస్తుంది. అందులోనూ భారత వ్యతిరేకగా చెప్పుకునే కేపీ శర్మ ఓలీ నేపాల్ గద్దెపై ఉన్నారు. ఆయన ఎప్పుడూ భారత్పై విమర్శలు కురిపిస్తూనే ఉంటాడు. ఇక భూటాన్ భారతదేశ వ్యతిరేక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయిందన్న వార్తలు ఆందోళనకరంగా ఉన్నాయి. వ్యూహాత్మకంగా బంగ్లాదేశ్తో స్నేహం భారత్కు అత్యవసరం అంటున్నారు దౌత్యరంగ నిపుణులు. బంగ్లాదేశ్ అభివృద్ధి చెందడానికి భారతదేశం సంప్రదాయ వస్త్ర రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టింది. ఇరు దేశాల మధ్య సంబంధాలు బలపడ్డం, ఇరు దేశాల మధ్య వ్యాపారం కూడా జరగడం వల్లనే బంగ్లాదేశ్ ఆర్థికంగా ఎదిగింది. అయితే ఇప్పుడు అనివార్యంగా మన రెండు దేశాల మధ్య సంబంధాలు తెగిపోయాయి. షేక్ హసీనా బహిష్కరణ కారణంగా భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు ఇక సామరస్యంగా కొనసాగే అవకాశం లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వం భవిష్యత్తులో అమెరికా, చైనా ఆడమన్నట్లుగా ఆడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అటు అమెరికా బంగ్లాదేశ్ ను తనకు ఆర్మీ బేస్ గా మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇటు చైనా కూడా బంగ్లాదేశ్ కు బిలియన్ల డాలర్ల అప్పు ఇచ్చిందని, కాబట్టి దాని మాట తీసివేయలేని స్థితిలో ఉంది. నిజానికి ఈ రెండు దేశాల కుట్రల వల్లే బంగ్లాదేశ్ లో విద్యార్థుల ఉద్యమం జోరుగా సాగింది. ఆ ఉద్యమాన్ని ఎప్పటికప్పుడు ఎగదోస్తూ ఆర్థికంగా ఫండింగ్ చేశాయి కాబట్టి షేక్ హసీనా దిగిపోవాల్సి వచ్చింది. దీన్ని అంచనా వేయడంలో భారత్ విఫలమైంది. కాకపోతే ఈ సమస్యపై సత్వర చర్యలు తీసుకోవడంలో భారత్ విఫలమైందని ఫిర్యాదులు అందుతున్నాయి. భారతదేశం ఒక నిజమైన స్నేహితుడిని కోల్పోయిందంటే అతిశయోక్తి కాదు. షేక్ హసీనా భారతదేశానికి అత్యంత విశ్వసనీయ ప్రధానిగా ఉండేవారు. దక్షిణాసియాలోని అన్ని దేశాలను చైనా తన డెప్ట్ ట్రాప్ లో చిక్కుకునేలా చేసుకుని బుట్టలో వేసుకోగా బంగ్లాదేశ్ మాత్రం ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదు. భారత్ను అంటిపెట్టుకుంటూనే వచ్చింది. 2023లో అయితే ప్రధాని నరేంద్ర మోదీ, షేక్ హసీనా 10 సార్లు కలుసుకుని రికార్డు సృష్టించారు. ఆ మేరకు వారి మధ్య సాన్నిహిత్యం ఏర్పడింది. గత కొన్నేళ్లుగా ఆఫ్ఘనిస్తాన్, మాల్దీవులు, మయన్మార్, భారత్ మధ్య సంబంధాలు గణనీయంగా తగ్గిపోయాయి. నేపాల్, శ్రీలంకలతో సంబంధాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. భూటాన్, మారిషస్, సీషెల్స్ మాత్రమే అంతంత మాత్రపు స్నేహాన్ని కొనసాగిస్తుంది. కాకపోతే మిగతా దేశాలన్నీ భారత్కు శత్రువు లేదా చైనాకు మిత్రుడుగానే ఉన్నాయి. భారతదేశానికి ఉత్తరం, దక్షిణం, తూర్పు మరియు పడమర అన్ని దిశల్లో అన్ని చోట్ల శత్రువులు దాపరించారు. అచ్చం అప్పట్లో శ్రీలంకలో జరిగినట్టు ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగినట్టు మన దేశంలోనూ అల్లరి మూకలు అదుపు తప్పితే అన్న ఆలోచన భారతదేశంలోనూ వస్తుంది. కారణాలు ఏవైనా కావచ్చు. అలాంటిది ఏదైనా జరిగితే ఇన్నాళ్ళు మనం అత్యంత పటిష్ట భద్రత అని భావిస్తున్న బ్యారికేడ్లు విరిగిపోతాయి. సైన్యం, పోలీసులు చేష్టలుడిగి చూస్తూ ఉండిపోతారు. అధ్యక్షులు, ప్రధానులు చివరకు బతుకు జీవుడా అంటూ దేశం విడిచి పారిపోవాల్సి వస్తుంది. వాళ్ళ నివాస భవనాలను మూకలు అంగుళం అంగుళం దోచేస్తారు. దోచినంతా దోచుకుని తగలేస్తారు. సెల్ఫీలు దిగుతారు. బంగ్లాదేశ్ ఇందిరమ్మగా చెప్పుకునే షేక్ హసీనా ఇప్పుడు నిరాశ్రయురాలుగా మారిపోయింది. ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ బంగ్లాకు జాతిపిత. ప్రాణాలకు తెగించి బంగ్లా విముక్తికి పోరాటం చేసిన ఆయన విగ్రహాన్ని, బొమ్మల్ని షేక్ హసీనా మీద కోపంతో ధ్వంసం చేస్తున్నారు. ఆ విగ్రహాలపై మూత్ర విసర్జన కూడా చేస్తున్నారంటే వారి ఆగ్రహానికి అంతం లేకుండా పోతుంది. నిజానికి ఉన్మాద సునామీ ముంచెత్తిన వేళ విచక్షణలు, వివేచనలు పనిచేయవు. మరి మన దేశంలోనూ ఇలాంటి పరిస్థితి తలెత్తదని గ్యారంటీగా చెప్పగలరా అంటే కాలమే సమాధానం చెప్పాలి.